అనకాపల్లి జిల్లాలో Paravada మండలంలో ఉన్నటువంటి మత్స్యకారుల గ్రామమైనటువంటి ముత్యాలంపాలెం, తిక్కవానిపాలెం సహాయక శిబిరాలు తుఫాను ఏదైతే మొంథా తుఫాను ఉందో ఈ తుఫాను సందర్భంగా ఈ గ్రామాల్లో ఏర్పాటు చేసినటువంటి సహాయక శిబిరాల్లో పూర్తిగా అధికార యంత్రాంగం యొక్క వైఫల్యం కనపడతా ఉంది. అధికార యంత్రాంగం సక్రమైన టైంలో కనీసం ఉదయం 11:30 వరకు కూడా టిఫిన్, కనీసం ఉప్మా కూడా ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితి. మరోవైపు బిస్కెట్లు కానీ పిల్లలకు పాలు కానీ ఇట్లాంటివి కూడా ఏర్పాటు చేయలేదు. సహాయక శిబిరాల్లో వచ్చినటువంటి ప్రజలు అక్కడ తలదాచుకోవడం తప్ప మరొక ఏర్పాటు అనేటువంటి కనీసం మినరల్ water, మంచినీరు కూడా సరఫరా చేయలేనటువంటి పరిస్థితి. ఆర్ఓ ప్లాంట్ నుండి water రప్పించి ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మంచినీరు సదుపాయం లేదు. మరోవైపు తెక్కువానిపాలెం ప్రాంతంలో చూసుకుంటే తెక్కువానిపాలెం శిబిరంలో కనీసం వంట సరుకులు కూడా ఏమీ ఇవ్వకుండా గ్యాస్ స్టవ్, ఒక ఏదైతే గ్యాస్ సంబంధించినటువంటి బండ ఇచ్చే వెళ్ళారే తప్ప కనీసం అక్కడ సరుకులు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఈ రకంగా చేస్తే సహాయక శిబిరాలు ఏదో పేరుకే నిర్వహించడం తప్ప కనీసం అవసరాలైనటువంటి భోజనం కానీ, టిఫిన్ కానీ, మంచినీళ్ళు కానీ ఎట్లాంటివి కూడా ఏర్పాటు చేయకపోవడంతో మత్స్యకారులు గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. అందుకని ప్రభుత్వ అధికార యంత్రాంగం అన్ని రకాల ఏర్పాట్లు చేయాలనేటువంటిది CITU demand చేస్తా ఉంది. ఆ రకంగా ఏర్పాటు చేయకుండా మత్స్యకారులను ఇబ్బందులు గురి చేసేటువంటి పరిస్థితి కాకుండా మత్స్యకారులను ఆదుకోవడానికి అన్ని రకాల చర్యలు చేపట్టాలి. ఈ తుఫాన్లో అనేక మంది తమ ఎండు చేపలు ఏవైతే ఉన్నాయో ఈ కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. మరోవైపు ఇల్లులు ఏదైతే ఇల్లులు ఉన్నాయో కమ్మటి ఇల్లులు, ఆ కమ్మల ఇల్లులు పడిపోయినటువంటి పరిస్థితి. అందుకని ఇవన్నిటిని పరిశీలించి అధికారులు ఈ మత్స్యకారులను ఆదుకోవడానికి చర్యలు చేపట్టాలి. ఈ మత్స్యకారులకు పప్పు, బియ్యం, ఏదైతే నూనె, ఎట్లాంటి పంచదార, ఎట్లాంటి నిత్యావసర సరుకులు పంపిణీ కూడా చేయడానికి ప్రభుత్వ అధికార యంత్రాంగం చర్యలు చేపట్టాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా మత్స్యకారులను ఆదుకోవడానికి కాకుండా ప్రభుత్వ అధికారులు ఏదో తూతూ మంత్రంగా శిబిరాలు నిర్వహించడం సరైనది కాదు. ఈ శిబిరంలో అన్ని రకాల ఏర్పాట్లు అంటే టిఫిన్, భోజనం ఎట్లాంటివి కూడా ఏర్పాట్లు చేసి మత్స్యకారులను ఆదుకోవడానికి ప్రతిష్టమైన చర్యలు చేపట్టాలనేసి CITU demand చేస్తా ఉంది.
టిఫిన్ లేవు, ఇప్పుడు వచ్చి టిఫిన్ లేవు. పిల్లలు వాడు చచ్చిపోతారులేండి, అయిపోతారు. టిఫిన్ లేదు, టిఫిన్ లేదు, టిఫిన్ లేదు. ఇప్పుడు వచ్చి కనీసం పిల్లలు కూడా టిఫిన్ లేవు.
అమ్మ, అందరికీ భోజనాలు పెడతాము, అందరికీ పెడతాము. 500 కేజీలు బియ్యం ఉన్నాయి ఇక్కడ.
వాటర్ లేదు ఇప్పుడు కొంచెం ఎనర్జీ water, మంచినీళ్ళు ఏర్పాటు చేయించండి. అన్ని సౌకర్యాలు ఉండాలా? అన్ని సౌకర్యాలు అన్ని ఏర్పాటు చేస్తాం. సౌకర్యాలు అన్ని ఉండాలన్న మీదే బాధ్యత. చచ్చిపోతారు, చచ్చిపోమండి. మరి ఏం చేస్తారు?
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.